Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అనన్య ఆనందభైరవిని అందరి ముందు బ్యాట్ చేయడానికి మమతని పిలిపిస్తుంది కదా. మమత చెప్పు, నిజం చెప్పు, ఆ రోజు ఏం జరిగింది, నా తప్పేముంది అని అడుగుతుంది అనన్య. మమత అందరి ముందు నిజం చెప్తూ ఉంటుంది. అనన్య గారు అమాయకురాలండి, ఆవిడికి ఏమీ తెలీదు అని మమత చెప్పేసరికి ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అనన్య అండ్ కాంచన మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వెంటనే మమత, అంతే కదా అనన్య, నువ్వు చెప్పమన్నట్లే చెప్పానా అని అంటుంది. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అనన్య వైపు కోపంగా చూస్తూ ఉంటారు. హేయ్ మమత, ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది అనన్య. అవును, నువ్వు నాకు డబ్బులిచ్చింది ఇందుకే కదా, ఆనంద భైరవి గారిని బ్యాడ్గా మాట్లాడమనే కదా నువ్వు నాకు డబ్బులు ఇచ్చావు. కానీ నేను మాత్రం మాట్లాడలేను, ఎందుకంటే ఆవిడ చాలా మంచివారు, ఆవిడ గురించి నేను చెడుగా మాట్లాడాలి అనుకోవటం లేదు. నువ్వెంత డబ్బు ఇచ్చినా నేను నీకు సపోర్ట్ చేయను అని అంటుంది అందరి ముందు మమత. ముందు అలా చెప్పమని చెప్పినందుకు సారీ సార్ అని చెప్పి మమత అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కోటేశ్వరరావు ఇంక అనన్య వైపు చూస్తూ ఉంటారు. ఏంటమ్మా అనన్య, ఏంటిదంతా? అయినా నువ్వు తప్పు చేసావనే కదా ఆ రోజు ఆనంద నిన్ను నిలదీసింది. అలాంటిది ఇప్పుడు నువ్వు మాత్రం తను నిన్ను బ్యాట్ చేయడానికి ప్రయత్నించిందని నువ్వు కూడా తనపై నిందలు వేయడానికి ట్రై చేయడం మంచిది కాదమ్మా, కరెక్ట్ కాదు అని అంటారు కోటేశ్వరరావు. ఇంకా ఏమీ అర్థం కాదు అనన్యకి. లీలావతి, అవును చూడనన్య, ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు ఈ ఇంటికి వచ్చాక రోహిత్ సంతోషంగా ఉన్నాడని మారాడని నేను నిన్ను ఊరికే వదిలిపెడుతున్నాను. కానీ ఇంకొకసారి ఆనందపై కానీ ఎలాంటి నిందలు వేసినా మేము ఊరుకోము, ముందే చెప్తున్నాను జాగ్రత్త అని చెప్పి లీలావతి అక్కడి నుండి ఇంకా వెళ్ళిపోతుంది. అనన్య మాత్రం ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఆనందభైరవి బాధపడుతూ ఉంటుంది. తన రూంలోకి వచ్చి బాధపడుతూ, ఛ, ఇదంతా ఏంటి, నాపై నిందలు వేయడం ఏంటి అని కావాలనే బాధపడుతున్నట్టు ఉంటూ ఉంటారనమాట ఆనందభైరవి. లీలావతి ఆనందభైరవి దగ్గరికి వచ్చి, ఆనంద నువ్వు బాధపడద్దు, ఎందుకంటే నీ గురించి మాకు తెలీదా, నిన్ను ఎన్నో ఏళ్ళ నుండి చూస్తున్నాం, నువ్వు ఎలాంటి దానివనేది మాకు బాగా తెలుసు, ఎవరో ఒకరు వచ్చి చెప్తే మేము ఎందుకు నమ్ముతాం, అయినా నీవు బాధపోవాలంటే ఇప్పుడు నేను చెప్తాను కదా అని అనన్య అని గట్టిగా పిలుస్తుంది లీలావతి. ఇంక అనన్య అక్కడికి వస్తుంది. అనన్య, ఏంటి అలా చూస్తున్నావు? నువ్వు నింద వేసింది మా ఆనంద పైన, సారీ చెప్పు, సారీ చెప్పు అని అంటుంది. ఇంక అనన్య చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. సారీ అని చెప్తుంది. నీ సారీ ఏమీ నాకు అక్కర్లేదు, కానీ ఇంకెప్పుడు ఇలాంటి అబద్ధాలు ఆడద్దు అని ఆనంద ఇంకా కావాలని యాక్ట్ చేస్తూ ఉంటుంది.
చూడనన్య, తెలుసో తెలియకో నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు. కాబట్టి ఆ తప్పుకి శిక్ష నువ్వు అనుభవించాల్సిందే. రేపు ఇంట్లో పనులన్నీ నువ్వే చేయాలి, గుర్తుపెట్టుకో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది లీలావతి. ఇంకా అనన్యని కోపంగా చూస్తూ, చూసావా నా షాక్ ట్రీట్మెంట్ ఎలా ఉందో? నువ్వు నా జోలికి వచ్చావు, నేను నీ జోలికి వచ్చా. నువ్వంటే ఏంటో ఇప్పుడైనా తెలుసుకో. నా ముందు తట్టుకొని నిలబడే శక్తి నీకు లేదనన్య. ఇకపై నువ్వు దర్శన్ జోలికి కానీ, శరణ్య జోలికి కానీ, నా జోలికి కానీ వస్తే జరిగేది ఇదే, అర్థమైందా అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట. అలా ఇంకా తనైతే ఇంకా ఆనందభైరవి వైపే కోపంగా చూస్తూ, ఛా ఇదేంటి ఇలా జరిగింది, అయినా మమత అంతలా రివర్స్ అవుతుందని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది అనన్య. ఇది ఇలా ఉండగా శరణ్య బాధపడుతూ ఉంటే ఆ పని మనిషి శరణ్య దగ్గరికి వస్తుంది కదా సుశీల, వచ్చి ఏంటమ్మా బయట ఎంతసేపు అని కూర్చుంటారు, నేను మన కోసం ఒక రూమ్ తీసి పెట్టాను రామ్మా అని చెప్పి కావాలనే ఆ సమీరా ప్లాన్ చేసిన ఆ పని మనిషి అలా ఇంకా శరణ్యని రూమ్కి తీసుకువెళ్తూ ఉంటుంది. కానీ ఆ రూమ్లో ఆల్రెడీ ఒక రౌడీ దాక్కొని ఉంటాడు. ఇంకా రౌడీ కావాలనే శరణ్య క్యారెక్టర్ని ఇంకా ఇంకా డీగ్రేడ్ చేయడానికే సమీరా ఇదంతా ప్లాన్ చేస్తుంది. శరణ్య ఇంకా అయిపోయావే, ఖచ్చితంగా ఇప్పుడు పోలీసులు వస్తారు, నిన్ను తీసుకొని వెళ్తారు. అప్పుడు దర్శన్కి నీపై ఇంకా ఇంకా అసహ్యం కలుగుతుంది. విడాకులు రావడానికి చాలా తక్కువ టైం పడుతుంది. ఈ విషయం నీ క్యారెక్టర్పై దెబ్బ కొడితే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నిన్ను అసహించుకుంటారు. త్వరగా దర్శన్కి నీకు విడాకులు ఇప్పించేసి డివోర్స్ అయిపోయాక ఆ ఆనంద భైరవి నన్ను ఇంటికి కోడలిగా చేసుకుంటుంది. అప్పుడు ఆ ఆనంద భైరవిని ఒక ఆట ఆడుకుంటా. ఇవన్నీ జరగాలంటే ఇప్పుడు నువ్వు పోలీసులకి దొరకాలి అని సమీరా మనసులో ఒక క్రూయల్ ప్లాన్ వేసుకుంటూ ఉంటుంది. దర్శన్ సమీరా దగ్గరికి వస్తాడు. ఏంటి సమీరా ఏం చేస్తున్నావు అని అడుగుతారు. ఏం లేదు దర్శన్, నీ గురించి ఆలోచిస్తున్నాను. మనం ఆ శరణ్యకి గట్టిగానే ఇచ్చాం కదా అని అంటుంది శరణ్య గురించి సమీరా. అవును, మనం ఎంత బాగా ప్రేమించుకుంటున్నామో ఇప్పటికైనా ఆ శరణ్యకి అర్థమై ఉంటుంది. ఇకపై నేను ఇతన్ని భర్తగా చూడలేను, నాకు ఇతను వద్దు అని ఆ శరణ్యనే నాకు డివోర్స్ ఇచ్చి ఖచ్చితంగా ఇంట్లోండి వెళ్ళిపోతుంది. అప్పుడు మనిద్దరం పెళ్లి చేసుకుందాం అని అంటాడు దర్శన్. ఖచ్చితంగా దర్శన్, ఆ రోజు ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాను దర్శన్ అని ఇంకా దర్శన్ని హక్ చేసుకుంటుంది సమీరా. దర్శన్ కూడా అలా ఇంకా చూస్తూ ఉంటాడు సమీర వైపు. ఇది ఇలా ఉండగా శరణ్య ఆ పని మనిషి సుశీల ఇద్దరు రూమ్లోకి వస్తారు. మీరు ఇక్కడే ఉండండి అమ్మా, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట. తనైతే ఆ పని మనిషి ఇంకలా వెళ్ళిపోయి తిరిగి రాదు. ఏంటి ఇంకా రావట్లేదు అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది శరణ్య. ఇంకప్పుడే శరణ్య అయితే బాగా ఇరిటేటింగ్గా అనిపించేసరికి ఇంకా వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకోవాలి అనుకుంటుంది. ఇంకా ఫేస్ వాష్ చేసుకుందామనే లోపు కరెక్ట్గా ఆ వాష్ రూమ్లోనే ఉన్న రౌడీని అద్దం వైపు నుండి చూస్తూ ఉంటుంది శరణ్య. ఒక్కసారిగా శరణ్య షాక్ అయిపోతుంది. వీడేంటి ఇక్కడ అని చెప్పి ఇంకా అలా చూస్తూ ఉంటుందన్నమాట శరణ్య. వెంటనే ఇంకా శరణ్య దగ్గరికి ఆ రౌడీ వస్తాడు. ఇంకా తప్పించుకొని వాడిని గట్టిగా తోసేసి పారిపోతూ ఉంటుందన్నమాట శరణ్య. ఏయ్ ఎక్కడికి వెళ్తావు, ఇవాళ నువ్వు నా చేతిలో అయిపోయావని చెప్పి ఆ రౌడీ ఇంకా గట్టిగా పట్టుకుంటాడనమాట శరణ్యని. శరణ్య పక్కనే పాపం తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ పక్కనే ఒక ఫ్లవర్ వాస్ కనబడేసరికి ఆ ఫ్లవర్ వాస్ని వాడి తలపై భడేలని చెప్పి కొట్టి రూమ్లో నుండి బయటికి పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది శరణ్య. ఇంక వెంటనే దర్శన్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. పరిగెత్తుకుంటూ శరణ్య దర్శన్ దగ్గరికి వస్తుంది. ఏమైంది ఏమైంది అని ఇంకా దర్శన్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఏమండి ఏమండి నన్ను కాపాడండి, నన్ను కాపాడండి అని అంటుంది శరణ్య. ఏంటి ఇదొక కొత్త నాటకమా అని అంటాడు దర్శన్. ఏమండి నాటకం అంటారేంటండి, వాడెవడో నేను ఆ రూమ్కి వెళ్తే వాడెవడో నా దగ్గరికి వచ్చి నన్ను హెరాస్ చేయబోయాడండి అని పాపం ఏడుస్తూ చెప్తుంది శరణ్య. సమీరా, దర్శన్ నువ్వు తన మాటలు అస్సలు పట్టించుకోవద్దు, నీకు దగ్గర అవ్వాలనే తను ఇదంతా చేస్తుంది అని అంటుంది సమీరా. లేదు నేను నిజం చెప్తున్నాను, కావాలంటే వాడిని చూపిస్తాను అని చేయి పట్టుకొని తీసుకువెళ్ళేలోపు వెయిట్, ఇప్పుడు నేను ఎలాంటి రుజువులు చూడాలనుకోవటం లేదు అని అంటాడు దర్శన్. అప్పుడే కరెక్ట్గా పోలీసులైతే ఆ హోటల్కి రీచ్ అవుతారు. సమీరా, ఆహా ఏంటి నాకు టైం ఇంతలా కలిసి వచ్చేస్తుంది, పోలీసులు భలే వచ్చారే, ఇప్పుడు ఖచ్చితంగా ఇది వాణ్ణి హెరాస్ చేయడం కాదు, ప్రాస్టిట్యూషన్ కేసులో ఇదే అరెస్ట్ అయి వెళ్తుంది అని సమీరా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకప్పుడే పోలీసులు అయితే దర్శన్ వాళ్ళ దగ్గరికి వచ్చి, what sir ఇంత నైట్ అయినా మీరేంటి ఇక్కడే ఉన్నారు, అసలు ఎవరు మీరు అని అడుగుతారు పోలీస్. సార్ నేను నా భార్యతో కలిసి ట్రిప్కి ఇక్కడికి వచ్చాను మేము అని చెప్పి తడబడుతూ ఉంటాడు దర్శన్. ఓకే ఎవరు మీ భార్య ఇద్దరిలో అని అడుగుతారు. ఇదంతా మీరు ఎందుకు అనుకుంటున్నారు అని అడుగుతాడు దర్శన్. ఎందుకంటే మాకు ఈ హోటల్లో రైడ్ జరగాలని చెప్పి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి అడుగుతున్నాం, చెప్పండి అని అంటారు. సమీరా వెంటనే తనే ఆ శరణ్యనే ఇలాంటి పని చేసుంటుంది, చెప్పు దర్శన్ అని అనగానే ఇంకా శరణ్యాన్ని చూస్తూ ఉంటాడనమాట దర్శన్. వెంటనే సమీరా దగ్గరికి వస్తాడు. ఏంటి దర్శన్ అలా చూస్తున్నావేంటి, శరణ్యనే కదా తప్పు చేసింది అని అంటుంది సమీరా.
సమీర చెంప పగల కొడతాడు దర్శన్. ఒక్కసారిగా సమీర షాక్ అయిపోతుంది. శరణ్య కూడా అలా చూస్తూ ఉండిపోతుంది. ఏంటి, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అనుకున్నాను, కానీ నా కోసం, నా వెనకున్న వేల కోట్ల ఆస్తి కోసం ఇదంతా ఇదంతా చేస్తున్నావా అని అడుగుతాడు దర్శన్. ఒక్కసారిగా సమీర షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఏం మాట్లాడుతున్నావు దర్శన్ అని అంటుంది. నోర్మోయ్, ఇంకొక్క మాటన మాట్లాడావో చంపేస్తా, నేను అంతా వినేశాను అని ఫ్లాష్ బ్యాక్ చెప్తాడు. ఫ్లాష్ బ్యాక్లో ఎప్పుడైతే సమీర పని మనిషికి కాల్ చేసి తనపై ఇలాంటి ఒక నింద వేయాలని డిసైడ్ అవుతుందో అదంతా దూరం నుండి వినేస్తాడనమాట దర్శన్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. షాక్ అయ్యి వెంటనే ఇంకా దర్శన్ అయితే, అంటే ఎందుకు ఎందుకు శరణ్యని ఇంత బ్యాట్ చేయాలని చూస్తుంది అని చెప్పి ఇంకా ఆలోచిస్తుంటే తనలో తను మాట్లాడుకుంటూ ఉంటుంది కదా, శరణ్య ఇక నువ్వు అవుట్, నేను ఖచ్చితంగా నిన్ను ఇరికించి వేల కోట్ల ఆస్తికి వారసురాలనవుతాను అని చెప్పి ఇంకా మాట్లాడుకున్న మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దర్శన్. కానీ తన నోటితో నిజం చెప్పించాలని ఇంకా పని మనిషి దగ్గరికి వెళ్తాడు. ఆ పని మనిషి, ఏయ్ నిజం చెప్పు అని దర్శన్ అడుగుతాడు. అయ్యా మీరెవరయ్యా అని అడుగుతుందా పని మనిషి. ఇంకా పని మనిషిని గట్టిగా బెదిరిస్తాడనమాట దర్శన్. చెప్పేస్తానయ్యా, సమీరా గారే నాకు డబ్బిచ్చి తనపై ఇలాంటి నింద వేయమని చెప్పారు అని అంటుంది. ఒక్కసారిగా సమీర ఇదంతా చేపిస్తుంది అని తెలుసుకుంటాడు దర్శన్. ఇదంతా తెలుసుకొని సమీర చాలా బాధపడుతూ ఉంటుంది. దర్శన్ శరణ్య దగ్గరికి వచ్చి, శరణ్య ఇన్నాళ్ళు నిన్ను అపార్థం చేసుకున్నాను, నిజంగా నువ్వంటే ఏంటో నాకు ఇప్పుడు అర్థమైంది. నా కళ్ళు కప్పి నా వెనకాల నా ఆస్తి కోసం ఈ సమీర ఇదంతా చేస్తుందని నేను అస్సలు అనుకోలేదు. తను తను నిన్నిరికించాలనుకుంది, కానీ తను చేసిన ఫ్రాడ్ పనులకి ఇన్స్పెక్టర్ తనపై నేను కేసు బుక్ చేస్తాను. తను బలవంతంగా నా భార్యని చంపించాలనుకుంది, తను బలవంతంగా నా భార్యపై నింద వేయాలనుకుంది, తన్ని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళండి అని దర్శన్ చెప్తారు. ఇంకా అలా సమీరని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తూ ఉంటారు ఎస్ఐ. ఇంకా శరణ్య పాపం వెంటనే చూస్తూ ఉంటుంది దర్శన్ వైపు. దర్శన్ సమీరని హక్ చేసుకొని, సారీ శరణ్యని హక్ చేసుకొని, శరణ్య ఇన్ని రోజులు నేను నిన్ను చాలా అపార్థం చేసుకున్నాను, నువ్వేంటో తెలియక నేను నిన్ను చాలా అపార్థం చేసుకొని నీపై నిందలు వేశాను. ఆ సమీర చెప్తుంది నిజం అనుకొని నిన్ను దూరం పెట్టాను. కానీ ఇన్ని రోజులు అమ్మ వాళ్ళు చెప్తుంది నిజమని నేను అస్సలు అనుకోలేదు. ఇప్పుడు చెప్తున్నాను, ఇంకా మన మధ్య ఎలాంటి దూరం ఉండదు. నువ్వు నేను ఎప్పటికీ ఎప్పటికీ ఒకటిగానే ఉంటాం. ఇంకా ఎంతమంది మనల్ని విడతీయాలనుకున్నా ఎవ్వరు మనల్ని విడతీయలేరు అని దర్శన్ పాపం హ్యాపీగా హక్ చేసుకుంటాడు శరణ్యని.
ఇది ఇలా ఉండగా అనన్య నిద్రపోతూ ఉంటుంది. మార్నింగ్ అవుతుంది. అనన్య దగ్గరికి లీలావతి వచ్చి అనన్య ఫేస్ పై నీళ్లు కొడుతుంది. ఏం చేస్తున్నారు అత్తయ్య అని అడుగుతుంది అనన్య. ఏంటి నిన్న చెప్పిన విషయాలు మర్చిపోయావా? వెళ్ళి కాఫీ పెట్టు పో అని లీలావతి అంటారు. ఇంకా వాళ్ళు చెప్పినట్టు కాఫీ పెట్టి వంట చేసి ఇంకా చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది అనన్య. ఇంటి పనులన్నీ తన కూతురు చేస్తున్నందుకు కాంచన చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇటువైపు దర్శన్ అండ్ శరణ్య చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.